Hello guys, welcome to our channel. నేను మీ తేజ. అయితే ఒక పాస్టర్ శివలింగాన్ని ఉద్దేశించి ఒక మాట అన్నాడు. అసలు లింగం ఎలా పుట్టిందో తెలుసా? దాని చరిత్ర మీకు తెలుసా? శివపురాణం నేను మొత్తం కూడా చదివాను. ఆ లింగ ఎలా పుట్టిందో ఆ చరిత్ర అంతా కూడా చెప్తానని చెప్పేసి ఒక వీడియో రూపంలో మాకు చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి విషయాలన్నీ మనతో పాటు షేర్ చేసుకోవడానికి ప్రముఖ న్యూమరాలజిస్ట్ శ్రవంతి గారు ఉన్నారు. ఆమె అడిగి ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే. మేడం ముందుగా నేను ఒకసారి వీడియో ప్లే చేసే ప్రయత్నం చేస్తాను.
నమస్తే.
శివలింగం ఉంది కదా, చాలా మంది దాని గురించి చాలా మంది హిందూ సహోదరులకు కూడా తెలియదు. శివలింగం అంటే వేరే ఏమీ కాదు, శివుని అంగం, తెగిపడ్డ శివుని అంగమే శివలింగం. శివుడు భూమి మీద ఉన్నటువంటి పూజారులందరూ కూడా తపస్సు చేస్తా ఉంటారు ఒక చోట. మునులంతా తపస్సు చేస్తా ఉంటే ఆ నది పక్కన మునీశ్వర్ల భార్యలందరూ ఉంటారు ఒక చోట. ఉన్నప్పుడు శివుడు ఏం చేస్తాడంటే వాళ్ళని చూసి మోహితుడై ఒంటి మీద బట్టలు లేకుండా వచ్చి వాళ్ళ దగ్గర డాన్స్ చేస్తా ఉంటాడు, నాట్యం చేస్తారు కదా. చేసేటప్పుడు ఈ స్త్రీలు, మునీశ్వర్ల భార్యలు శివుని అంగాన్ని చూసి, దాని పొడవును చూసి, లావును చూసి, రూపాన్ని చూసి మోహితులవుతారు. ఈ విషయం పూజారులకు తెలుస్తుంది, మునీశ్వర్లకి. మునీశ్వర్లు వస్తారు, వచ్చి కట్టుకున్న భర్తలు మేము పూజలో ఉన్నప్పుడు తపస్సు చేసేటప్పుడు మా భార్యల ముందుకి ఒంటి మీద బట్టలు లేకుండా వచ్చి నీ అంగాన్ని చూపించి డాన్స్ చేస్తావా, అది తెగిపోవును గాక అని చెప్పిస్తారు. అలా తెగి కింద పడ్డ లింగమే శివలింగం. ఇలా చెప్పుకుంటూ పోతే చాంతాడంత కథ ఉంటుంది ఒక్కొక్క దాని వెనక. ఇవన్నీ కూడా పురాణాలు, మేం చెప్పే కావివి.
మీరు చెప్పింది ఏ పురాణంలో చెప్పండి?
శివపురాణంలో ఉంటుంది. ఎక్కడ ఉంటుంది?
శివపురాణం చదివారా?
శివపురాణంలోనే శివుని లింగం ఎలా దిగిందో ఉంటుంది.
కాదు, మీకు ఎవరన్నా చెప్పారా? మీరు చదివేదా?
వినండి, లేదు లేదు, మీరు చదవండి. ఇప్పుడు నేను చెప్పింది అబద్ధం అయితే పూజనైనా చెప్పమానండి.
సార్ నేను అడుగుతుంది మీరు చదివారా, మీరు విన్నారా?
బ్రదర్, నేను ఒక విషయం చెప్తాను. నేను విన్నాను బ్రదర్, నేను విన్నాను.
సార్ మీరు ఒక పాస్టర్గా ఉండి,
పండితులు మాట్లాడింది వినండి వినండి బ్రదర్,
విన్నది ఎట్లా చెప్తారు సార్?
నేను ఒక విషయం చెప్తున్నాను వినండి బ్రదర్, ఒక విషయం వినండి.
మీరు చదివి చెప్తే ఓకే, కానీ
ఇప్పుడు అజయ్ బాబు చెప్పింది అవాస్తవం, శివలింగం అంటే అది కాదు అని ఎవరితో చెప్పించండి, ఆధారం చూపించమనండి. నేను ఆధారాలతో వస్తాను.
దేనికైనా సిద్ధమా?
దేనికైనా సిద్ధం, దేనికైనా సిద్ధం.
దేనికైనా.
మీరేం చెప్తే అది చేయడానికి సిద్ధం.
సో ఇది మేడం.
హ్మ్.
సో అంటే అతను ఏమంటున్నాడంటే అతను నిజంగానే మరి చదివినట్టున్నాడో లేకపోతే ఎవరన్నా ఏదన్నా వీడియో చూసి చెప్తున్నాడో తెలియదు కానీ, సో దేనికైనా సిద్ధం, ఇది జరిగింది, కథ ఉంది, ఇది శివపురాణంలో ఉందని చెప్పేసి అంటున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అంటే మాకు చాలా ఆశ్చర్యం అనిపించింది, ఇది నిజమా, ఇలాంటి కథలు మేము ఎందుకు తెలుసుకోలేకపోయాం ఇదే ధర్మంలో పుట్టి అని చెప్పేసి మేము చాలా ఇదే ఫీల్ అయ్యాం మేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు ఏంటి ఆ కథ, ఏంటి ఆ కథ వెనుకున్న రహస్యం ఏంటి, ఇదంతా కూడా మాకు మా ప్రేక్షకులకి తెలియాలి. సో అసలు ఏం జరిగింది అసలు చెప్పండి.
హ్మ్. ముందు మిమ్మల్ని చూసినప్పుడు, అంటే మీరు ఇప్పుడు చెప్తున్నప్పుడు ఇదంతా విన్న తర్వాత మేమెందుకు తెలుసుకోలేకపోయాము అని మేము కూడా తెలుసుకోవాలి అని అంటే, హైందవ సాంప్రదాయంలో ఎవరన్నా ఏమన్నా మాట్లాడితే అది ఎంతవరకు నిజము, అది ఉన్నది కరెక్టా కాదా అని చెప్పి మన బ్లడ్ బాయిల్ అయిపోతున్నాం కూడా.
అవును.
అది కాదు, అదేంటో తెలుసుకుందాము అని చెప్పి ఎప్పుడైతే పారదర్శకత కావాలి అని మనం అనుకుంటామో, సంయమనం పాటించి అవతల వ్యక్తిని వదిలేస్తాం చూసావా, అదే హైందవ ధర్మం మనకిచ్చిన వరం.
ఓకే.
ఇదే మీరు ఏ ముస్లిం దగ్గరకో వెళ్ళి లేకపోతే ఇంకో ధర్మం దగ్గరకో వెళ్ళి మీ దేవుడు ఇలా మీ దేవుడు ఇలా అని చెప్పుంటే ఈ పాటికి అతను చచ్చిపోయి రెండో రోజు అయ్యేదేమో ఒకవేళ నిన్న మాట్లాడితే కనుక. అర్థమైందా? మన హైందవ ధర్మంలో మనకు నేర్పించింది ఏంటి అంటే సనాతన ధర్మాన్ని కించపరుస్తున్నట్టుగా మాట్లాడినా కూడా ఎవరో కించపరిస్తే తగ్గిపోయే ధర్మం కాదు అని చెప్పి అవతల వాళ్ళని అజ్ఞానులుగా మనం వదిలేసి వాళ్ళకి ఎలా ఎప్పుడో అప్పుడు జ్ఞానాన్ని ప్రసాదించు స్వామి అని చెప్పి దండం పెట్టుకునేంత సంయమనం పాటించే విధి విధానంతో ఆ ధర్మంలో మనం పుట్టినప్పుడు అది మనకి చిన్నప్పటి నుంచే అలవడిపోతుంది అనమాట. వెన్నతో పెట్టిన విద్య సంయమనం పాటించడం అనేది ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. మిమ్మల్ని దానికి అప్రిషియేట్ చేయాలి తప్పకుండా. ఓకే, ఫస్ట్ అది.
ఓకే.
రెండోది, అతను శివుని అంగం అలా ఉంటుంది అని అంటే ఇతను చూసొచ్చాడా ప్రైవేట్ పార్ట్స్ భగవంతుడు ఎలా ఉంటాయి అని చెప్పి
అంటే అతను చెప్తుంటే అవి వినడానికి కూడా మాకు చాలా ఇది అనిపించింది.
బాధ అనిపిస్తుంది కదా. అంతే, ఎప్పుడైతే మన తండ్రి గురించో లేకపోతే మన తల్లి గురించో స్ట్రక్చర్స్ గురించి మాట్లాడుతుంటే మనం ఎంతైతే బాధపడతామో మన భగవంతుడి గురించి మాట్లాడినా కూడా మనం అంతే బాధ.
అవును.
అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటి అని అంటే భగవంతుడు దిగంబరుడై దిక్కులే అంబరముగా కలవాడయ్యి ఇంకా బాహ్య స్మృతి అనేది లేకుండా కేవలము వేదాల మీదే స్మృతి ఉండి ఆ వేదాలను ఎంతసేపు వింటూ పఠిస్తూనో నడిచేవాడు దిగంబరుడు అని. మీరు చూసుకుంటే గనక దత్తాత్రేయ స్వామి వారు కూడా దిగంబరుడుగా ఉంటారనమాట. అంటే దిక్కులే అంబరముగా కలవాడు, ఆయనకు వేరే బట్టలు అవసరం లేదు. అంబరము అని అంటే ఏంటి అని అంటే మనం వేసుకునే బట్టల కింద కూడా తీసుకోవచ్చు. అలాగే ఆకాశం అని కూడా ఇంకొక అర్థం ఉంటుందన్నమాట. అంటే ఏంటంటే అసలు మొత్తం సృష్టే భగవంతుడు అయినప్పుడు ఇంకా ఆయనకు బట్టలు దేనికి, అవునా కదా? అలా వెళ్తున్నప్పుడు ఋషిపత్నులు మోహించరు, లేకపోతే ఈయన మోహించడు ఆయన చెప్పినట్టుగా. ఆయన ఏదో కథలు ఇంకొంచెం దాని ఏదో మసాలా కలిపేసేసుకొని ఆయన పందాలు ఆయన తిందామని ట్రై చేస్తున్నాడు. కానీ యాక్చువల్గా ఏమవుతుందంటే ఋషిపత్నులు భయపడతారనమాట. అంత స్వరూపాన్ని చూసి వాళ్ళు భయపడతారు. ఇప్పుడు మన ఎదురుగుండా భగవంతుడు వచ్చాడు అనుకోండి, మామూలుగా వస్తేనేమో ఏదైనా మనకు ఒక్కరికే తెలిసిన విషయం ఎవరైనా చెప్తుంటే మనకు భయం వేస్తుంది, కొంచెం అలర్ట్ అయిపోతాం, అవునా కాదా? ఒకవేళ శంఖ చక్రాదులు కిరీటాలు పెట్టుకొని వస్తే ఫస్ట్ మనం ఏ డ్రామా కంపెనీ నుంచి వచ్చాడేమో అని అనుకుంటాం.
అవును.
అంటే మనం చూడలేదు కాబట్టి భగవంతుడు మనం అలా అనుకోవడానికి, అజ్ఞానంతో అనుకోవడానికి అవకాశం ఉంది. జ్ఞానులైతే డిఫరెంట్. అంటే వీళ్ళు ఋషిపత్నులు భయపడతారు. భయపడినప్పుడు నువ్వు ఇలా తిరుగుతున్నావు, బాహ్య స్మృతి లేకుండా తిరుగుతున్నావు నువ్వు అంటే భగవంతుడు, మనం ఎప్పుడు కూడా మనం అజ్ఞానంతో ఏమనుకుంటాము అని అంటే మనలాగానే ఉంటాడు భగవంతుడు అని అనుకుంటాం. నువ్వు ఇలా తిరుగుతున్నావు, ఇలా తెగి పడిపోగాక నీ అంగమని వాళ్ళు అన్నప్పుడు ఆయన వాళ్ళ నాలుకలే తెగేటట్టుగా చేయగలుగుతాడు. కానీ అక్కడ ఉన్న వాళ్ళు ఋషులైనప్పుడు వాళ్ళ మాటకి గౌరవం ఇచ్చి ఆయన ఊరుకుండిపోతాడు, వీళ్ళకే తెలిసి వస్తుందిలే రేపు అని.
అంటే వాళ్ళు తపస్సులు చేస్తారు కాబట్టి.
తపస్సు చేస్తారు కాబట్టి అసలు వీళ్ళకి నేనంటే ఏంటో తెలియాలని చెప్పి ఊరుకుంటాడు. ఊరుకున్నప్పుడు ఆ శక్తిని ఎవ్వరు కూడా మళ్ళీ అంత డ్రాప్ అవుట్ చేసేసిన తర్వాత శక్తిని ఎవరు భరించలేరు.
భరించలేనప్పుడు మళ్ళీ అమ్మవారే వచ్చి ఆయనని ప్రసన్నం చేసుకుంటుంది అనమాట. అయితే లింగాకారము అనేది అక్కడి నుంచి వచ్చిందని కాదు, అంతకు ముందు కూడా ఋషులు మరి లింగాకారానికే పూజ చేశారు.
అంటే ఈ ఇప్పుడు మీరు ఏదైతే కథ ఉందో
ఇలానే ఉంటుందని ఏం లేదు. మీరు చూస్తే కనుక సరిగ్గా లింగాకారాన్ని కనుక మీరు చూస్తే ఒక్కొక్క లింగము ఒక్కొక్క ఆకారంలో ఉంటుంది. అంటే ఏంటి, భగవంతుడు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఆకారంలో కనిపించాడు. ఆయన నిరాకారుడు, అసలు ఆకారమే లేనివాడు, దిక్కులే అమరముగా గలవాడు. అలాంటి ఆయన ఎలా ఉంటాడు అని అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కలా కనిపిస్తారు. ఇప్పుడు మీ నాన్నగారు ఉన్నారు, మా నాన్నగారు ఉన్నారు, చిన్నప్పుడు ఒకలా ఉన్నారు, పెద్ద అయిన తర్వాత ఒకలా ఉన్నారు, ఇలా ఉన్నారు అలా ఉన్నారు అని చెప్తే, ఓ చిన్నప్పుడు మీరు అలా ఉండేవారా అని చెప్పి మనం ఒక అనుకుంటాం కదా, ఒక ఇమాజినేషన్ ఉంటుంది అనమాట.
ఊహించుకుంటాం.
అయితే భగవంతుడు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకంగా కనపడతాడు. ఇప్పుడు మీరు శ్రీశైలంలో చూసారనుకోండి, ఇంతే ఉంటుంది. బా ఇంత ఇది చూడ్డానిక మనం ఇంత చిన్నగా ఉంటాడు ఆ స్వామి అని చెప్పి మనం అనుకోవచ్చు. మీరు చూస్తే యాక్చువల్గా ఎక్కడ చూసినా కూడా కాస్మిక్ ఎగ్ అంటారు. బ్రహ్మాండం ఏ స్వరూపంలో అయితే ఉంటుందో లింగాకారం అదే స్వరూపంలో ఉంటుంది. మీరు అమరావతికి వెళ్ళారనుకోండి, చాలా పెద్దగా పొడువుగా ఉంటుందన్నమాట లింగాకారం. అంటే స్వామి ఎప్పుడు ఎలా ఎవరికి ప్రకటింపబడాలో, ఎలా ప్రత్యక్షం అవ్వాలో అలానే ప్రత్యక్షం అయ్యారు. ఈ కథ జరగక ముందు కూడా లింగాలకు పూజ చేశారు ఋషులు. అర్థమైందా? మీరు ద్రాక్షారామం ఉంటుంది, ఎలా ఉంటుంది, గోకర్ణం అని ఉంటుంది. గోకర్ణం ఎలా ఉంటుంది, గోవు ఎలా అయితే గోవు చెవి ఎలా అయితే ఉంటుందో ఆ ఆకారంలో ఉంటుంది లింగం. ఇట్లా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కలాగా కనపడుతుంది. అయితే మీరు నిజంగా చెప్పాలి అని అంటే అసలు స్పైరల్ అని అంటాం అనమాట. మొత్తం సృష్టి అంతా ఎలా ఉంటుంది, బ్రహ్మాండం అంతా ఎలా ఉంటుంది అని అంటే ఇట్లా రౌండ్గా క్లాక్ వైజ్ తిరుగుతున్నట్టుగా ఉంటుంది. మీరు చాలా మంది రేకి చేసే వాళ్ళని, చదివే వాళ్ళని చూస్తే చోకురే చోకురే అని అంటూ ఉంటారు. చోకురే అంటే ఏంటంటే స్పైరల్ అనమాట. మీరు చూస్తే ఎక్కడన్నా స్పేస్ ఫొటోస్, స్పైరల్ ఫొటోస్ అని అంటే బ్లాక్ హోల్ మధ్యలో ఉండి ఇట్లా మొత్తం స్పైరల్ ఉంటుంది అనమాట, క్లాక్ వైజ్ డైరెక్షన్ లో ఉంటుంది.
అవును.
అది భగవంతుడి స్వరూపం. అప్పుడు ఇలా అని స్పైరల్ గా వేస్తాం అనమాట లింగం ఆకారం. అదే యాక్చువల్ గా బ్రహ్మాండము, అండము అనేది ఎలా అయితే ఉంటుందో, మీరు ఇంగ్లీష్లో చెప్పాలంటే కాస్మిక్ ఎగ్ అని అనొచ్చు. ఆ అండం అనేది ఏ రూపంలో అయితే ఉంటుందో అలా ఉంటుంది శివలింగము అని అర్థం. అండం రూపంలో ఎందుకు ఉంటుంది అని అంటే శక్తికి కూడా మళ్ళీ ప్రతిరూపం అనమాట. అంటే అర్ధనారీశ్వర తత్వానికి రూపంగా మనం చెప్పచ్చు. ఈయన చెప్పినట్టుగా ఇది అని అనడానికి ఏమీ లేదు. అది ప్రైవేట్ పార్ట్ రూపంలో ఉంటుంది అని అనడానికి కాదు. అది కేవలం హిందువులని ప్రత్యేకంగా కించపరచడానికి మాత్రమే మాట్లాడిన మాటలు అనమాట. ఎలా మాట్లాడతారు వీళ్ళు అని అంటే, ఇది నిజమేమో, అయ్యో అలాంటి ధర్మంలో మనం పుట్టామా, నిజమా అని అనుకుంటాం అనమాట. ఎప్పుడు కూడా మీరు ఇంకోటి కూడా చెప్తున్నా, ప్రైవేట్ పార్ట్స్ని పూజించకూడదు అనే దానికి ఏమీ లేదు.
అంటే ఇక్కడ ఇంకో
అమ్మ తల్లిదండ్రులది ఏదైనా కూడా పూజనీయమే మనకి. మీరు కామాఖ్యలో చూస్తే యోని రూపంలో అమ్మవారు ఉంటారు అక్కడ. ప్రతి సంవత్సరం ఒకసారి ఆడవాళ్ళకి ఎలా అయితే పీరియడ్స్ ఉంటుందో అలానే ఉంటుంది అమ్మవారికి. అర్థమైందా? మన ధర్మంలో మీరు గుర్తించాల్సింది ఏంటి అని అంటే, ఏదైనా కూడా భగవంతుడికి సంబంధించినది పూజనీయమే. అర్థమైందా? ఒకవేళ నిజంగా ఆయన అన్నదే కరెక్ట్ అనుకుంటే కూడా ఏంటిట, ఏంటి ప్రాబ్లం ఏంటి ఆయనకి? మాకు పూజనీయం మా తండ్రిది, నీకేంటి ప్రాబ్లము? నిన్ను పెట్టి పూజించమనట్లేదే, మా పూజ మేము చేసుకుంటున్నాము, ఆయన ప్రాబ్లం ఏంటనేది మనం అడగాలి.
అంటే అతను చెప్పే విధానం చూస్తుంటే కొన్ని మంత్రాలు కూడా అతను చదివేస్తున్నాడు, భగవద్గీతలో ఉన్న శ్లోకాలు కూడా చెప్పేస్తున్నాడు. అంటే ఎంత ఫాలో అయ్యి ఇంత ఇది చెప్పేస్తున్నాడు అనేది నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది.
మీరు చూస్తే గనక ఇన్స్టాగ్రామ్లో ఒక ముస్లిం అతను ఉన్నారు, అతని పేరు నేను గుర్తు లేదు నాకు. అతను సేమ్ బ్రాహ్మణ్ లాగానే రెడీ అవుతాడు, చక్కగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గురించి చెప్తూ ఉంటాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కరావలంబ స్తోత్రం మన పిల్లలు కూడా చదవలేరు. మన దౌర్భాగ్యం ఏంటి అని అంటే, నువ్వు జావా నేర్చుకో, లేకపోతే పైథాన్ నేర్చుకో, లేకపోతే డెవాప్స్ స్కిల్, ఇట్లా అన్నీ ఈ లాంగ్వేజెస్ నేర్చుకో, ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వు, లేదంటే యుఎస్కి వెళ్ళు, సంపాదించు, ఇవన్నీ చెయ్యి, నువ్వు తర్వాత భగవంతుడి గురించి తెలుసుకోవాల్సిందే అని చెప్పి ఏంటంటే ఈ టైంలో పిల్లలకి ఎప్పుడు ఏది తెలియాలి అనేది సనాతన ధర్మానికి కానీ పూజకి కానీ స్తోత్రాలకు కానీ దూరం పెట్టడం వల్ల మనం ఈ రోజున ఈ పరిస్థితుల్లో ఉన్నామని ఖచ్చితంగా చెప్పచ్చు.